Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. virat kohli మరియు అనుష్క శర్మకు ఘోర అవమానం జరిగింది. ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అనుష్క శర్మ, virat kohli లండన్లో తమ జీవితాన్ని ఇక్కడ లైమ్లైట్ నుంచి కొంత దూరంగా ఉంచుతున్నారు. ఈ దంపతులు తమ గోప్యతను, ప్రాధాన్యతని ఇప్పటికే అంటే ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుండి వాళ్ళు తరచుగా స్నేహితులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు కలుస్తూ ఉంటారు. అంతేకాకుండా తోటి క్రికెటర్లతో కూడా టచ్లో ఉంటూ ఉంటారు ఎప్పుడు. ఇటీవల ఒక సంభాషణలో భారత మహిళా cricket స్టార్ జెమీమా రోడ్రిగ్స్ ఒకసారి దంపతులతో సుమారు నాలుగు గంటల పాటు ఎలా మాట్లాడిందో వెల్లడించారు. దీనివల్ల చివరికి న్యూజిలాండ్ కెఫే వారికి వారిని బయటికి వెళ్ళమని కోరిందట. అంటే మాషబుల్ ఇండియాతో మాట్లాడినటువంటి జెమీమా తాను మరియు తన జట్టు సహచరులు స్మృతి మంధాన బ్యాటింగ్ గురించి సలహా తీసుకోవడానికి విరాట్ను కలవాలనుకున్నారని చెప్పారు. మొదట వారు అతనితో cricket గురించి మాట్లాడారు. ఆ తర్వాత పురుషులు మరియు మహిళల జట్టు బస చేసినటువంటి హోటల్లో కెఫేకు వారు ఆహ్వానించారు. అయితే అనుష్క కూడా విరాట్తో పాటు కెఫేకి వెళ్ళారని మరియు ఆటగాళ్ళు మొదట అరగంట cricket గురించి చర్చించారని జెమీమా వెల్లడించింది. అయితే మహిళా క్రికెట్ను మార్చే శక్తి మీ ఇద్దరికి ఉంది, అలాగే అది జరగడం చూడగలను అని వారు శృతి మరియు నాకు చెప్పిందని చెప్పుకొచ్చారు. అంటే విరాట్ మరియు అనుష్కతో తమ సంభాషణ తర్వాత కూడా cricket నుంచి జీవితం మరియు ఇతర అనేక విషయాలు కూడా మారిందని జెమీమా గుర్తు చేసుకున్నారు. అయితే వారి చాటింగ్లో సుమారు నాలుగు గంటల పాటు కొనసాగిందని, ఇది చాలా కాలంగా కలిసినటువంటి మాట్లాడుకున్నటువంటి కొంతమంది స్నేహితుల్లాగా అనిపించిందని, మేము ఆపడానికి ఎన్ని ఏకైక అంటే ఆపడానికి ఉన్నటువంటి ఏకైక కారణం కెఫే సిబ్బంది, అంటే మమ్మల్ని బయటకు పంపించడమే అని కూడా ఆమె కోరింది. అంటే వీళ్ళు మహిళల జట్టు అలాగే పురుషుల జట్టు ఎప్పుడు వేరువేరుగా ఉంటాయి, కానీ ఒక ఒకనొక సందర్భంలో ఆ కెఫేలో కలవడం, అయితే వారు ముచ్చటించుకుంటూ ఉంటే మరీ కెఫేలో చాలామంది వస్తూ ఉంటారు. మనం ఏదో ఒక టీ తాగు టిఫిన్ చేస్తే అదే కెఫేలో వచ్చి గంటలు గంటలు కూర్చుంటే అక్కడ ఉన్నటువంటి సర్వర్ కావచ్చు లేదా ఓనర్ కావచ్చు, ఏంటి వీళ్ళు ఒక టీ తాగి గంటలు గంటలు చల్లగా ఉందనో ఏసీ ఉందనో మనం కూడా అనుకుంటూ ఉంటాం జనరల్గా.
అనుకుంటూ ఉంటారు. అయితే దీనివల్ల కూడా వాళ్ళు వెళ్ళమని చెప్పడంతోనే వీళ్ళ డిస్కషన్ కూడా బ్రేక్ పడిందని. అంటే విరాట్ మరియు అనుష్క తల్లిదండ్రులు అయిన తర్వాత కూడా లండన్కు వెళ్ళారు. ఈ దంపతులకు పాపరాజీ మరియు లై అనే లైమ్ లైట్ నుంచి దూరంగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కోరుకున్నారు. అందుకే వారు అక్కడికి స్థిరపడడానికి ఎంచుకున్నారు. అనుష్క తన రెండో బిడ్డ అకాయ్ కోహ్లీని రెండు వేల ఇరవై నాలుగులో లండన్లోనే జన్మనిచ్చారు. ఈ కుటుంబం తరచుగా తమ పిల్లలైనటువంటి వామిక మరియు అకాయ్తో కలిసి నగరం చుట్టూ తిరుగుతూ కనిపించారు. ఆ సందర్భంలో ఆ కెఫే నుండి బయటకు వెళ్ళపోమని చెప్పడం ఇక్కడ వీళ్ళకి అవమానం కలిగినట్టుగా కూడా చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన Rajahamsa TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.